కంటిన్యూ చేసుకుంటూ పోతే ఇంకా నెక్స్ట్ స్టేజ్కి వెళ్ళిపోతారు. దాన్ని ఆల్కహాల్ డిపెండెన్స్ సిండ్రోమ్ అంటారు. అంటే ఆల్కహాల్ లేకుండా ఒక రోజు కూడా ఆయన బతకలేడు. ఉదయం లేవంగానే ఆల్కహాల్ కావాలి, లేకపోతే చేతులు వణుకుతూ ఉంటాయి, నిద్రపోడు, పని చేయలేడు. అంటే ప్రతిరోజు కూడా ఆల్కహాల్ కావాలి, దినచర్య చేయాలంటే ఆల్కహాల్ కావాలి. దాన్ని ఆల్కహాల్ డిపెండెన్స్ సిండ్రోమ్ అంటారు. ఈ విధంగా ఈ సోషల్ డ్రింకింగ్ నుంచి గ్రాడ్యువల్గా ఆల్కహాల్ డిపెండెన్స్ సిండ్రోమ్ అని పోతుంది. సో వీటిని మానసిక వ్యాధుల కింద లెక్క పెట్టడం జరుగుతుంది. సో మరి దీనికి వైద్యం ఉన్నదా అంటే సక్రమైన వైద్యం ఉన్నది. ఎంత తొందరగా వైద్యం మొదలు పెడితే అంత తొందరగా నయం అవుతారో, కాపాడుకోవచ్చు మనము. అయితే తొలుత మూడు స్టేజ్లు దీనికి వైద్యం చేస్తారు. అది కూడా మనకు స్కిట్ ద్వారా బాగా ప్రదర్శించారు. మొదట వీళ్ళకు ఈ విత్డ్రావల్ సిమ్టమ్స్ అనేవి ఏదైతే మనం తెలుసుకున్నది ఏంటిది, ఈ ఆల్కహాల్ లేదా కళ్ళు, సారా ఇవన్నీ కూడా మామూలుగా సోషల్ డ్రింకింగ్ అంటాము. అంటే ఏదో సందర్భాన్ని బట్టి, పండుగను బట్టి, ఇంకేదో కార్యక్రమం ఉన్నప్పుడు నలుగురు ఒక దగ్గర కూర్చొని కొంచెంసేపు మందు తాగడం దాన్ని సోషల్ డ్రింకింగ్ అంటాము. అది యాక్సెప్టబుల్. అయితే కొంతమందికి ఈ వల్నరబిలిటీ అంటే అనేది ఉంటుంది. వాళ్ళు ఈ మత్తు పదార్థాలకు బానిసలు అయిపోతారు. అటు జెనెటిక్ కారణాలు ఉంటాయి, వాతావరణంలో కారణాలు ఉంటాయి, మన పరిసరాల మనుషులు ఎలా ఉన్నారు, మరి మా కొన్ని మానసిక వ్యాధుల్లో కూడా దీనికి తొందర లోనవుతుంటారు. సో కొన్ని కారణాల వల్ల కొంతమంది మాత్రము బానిసలు అయిపోతారు. అయితే ఎవరైతే క్రమంగా చాలా రోజులు ఈ ఆల్కహాల్ వాడుతుంటారో శరీరం దానికి అలవాటు అయిపోతుంది. రాను రాను వాళ్ళు ఎప్పుడో ఒకసారి తీసుకోవడం మానేసి ప్రతిరోజు తీసుకోవడం మొదలు పెడతారు. తర్వాత పొద్దున లేవగానే తీసుకోవడం కూడా మొదలు పెడతారు. ఆ విధంగా తీవ్రత పెరుగుకుంటూ పోతుంది. మరి శరీ శరీరంలోని వివిధ అవయవాలు కూడా దెబ్బతింటూ ఉంటాయి. ముఖ్యంగా లీవర్ ఒకటి, అది కాలేయము, పొట్ట, ఇట్లా మెదడు, నరాలు ఇవన్నీ కూడా దెబ్బతింటూ ఉంటాయి. ఆ స్థితికి వచ్చినప్పుడు ఇది ఆల్కహాల్ అబ్యూజ్ అనే పదం వాడతాము. అంటే ఇది హాని చేస్తుందని తెలిసి కూడా ఆపలేకపోవడాన్ని ఆల్కహాల్ అబ్యూజ్ అంటారు.
Audio Jungle.